శ్రీమాత్రే నమః. ఈరోజు వృషభ రాశి వారి గురించి కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. వీరి జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నారు, ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, లాభాల నష్టాల లేకపోతే కష్టాల సంతోషాల ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మనం మాట్లాడుకుందాం. వృషభ రాశి వారికి ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతోంది ప్రతి ఒక్కటి కూడా చెప్పుకుందాం. ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వృషభ రాశి వారు ముఖ్యంగా మీకు తెలిసిన వారు ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా షేర్ చేసండి. ఎందుకంటే మీలాగా వారు కూడా తెలుసుకోవాలి కాబట్టి. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మిస్ అయిపోతారు కాబట్టి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియో చూడండి. ఏప్రిల్ పద్నాలుగు తర్వాత జరిగేది ఇదే. నిజం వింటే మీరు వణికిపోతారు. వృషభ రాశి వాళ్ల ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద, అలాగే మీ కుటుంబం మీద, అలానే మీ ఇంటిల్ల పాది మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతని గుర్తించటం లేదు. అలాగే ఏప్రిల్ పద్నాలుగు తర్వాత మీరు అతి పెద్ద ఐదు గుడ్ న్యూస్లు అయితే వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతోంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎటువంటి పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోనైతే చూడటం మొదలు పెట్టండి. అప్పుడు మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే ఐదు అతి పెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరూ కూడా శ్రీమాత్రే నమః అంటూ కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. ఇక మనం వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలతో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ వృషభ రాశి రెండవది. స్థిరత్వంగా ఉండటం, ఆనందంగా ఉండుట, వాస్తవము కలిగి ఉండుట, దృఢత్వం కలిగి ఉండటం, అచంచల విశ్వాసం కలిగి ఉండుట ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకోవాలి అని అనిపిస్తుంది. అలా ఉంటారన్నమాట. వృషభ రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. వృషభ రాశి వారు చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు తాను చేయాలనుకున్న పని ఏ విషయంలోనైనా కొంత నిదానంగా ఉంటారు. కఠినమైన నిర్ణయాలను తీసుకోవటానికి ఏ మాత్రం కూడా వెనుకాడరు. ఈ వృషభ రాశి వారు క్రమశిక్షణను ఇష్టపడతారు. ఏ విషయంలోనూ నిర్లక్ష్యంగా ఉండరు. నిర్లక్ష్యం అంటే అస్సలు వీరికి నచ్చని మాట.
అలాగే వీరు ప్రతి పనిని హృదయపూర్వకంగా చేస్తారు. ఎవరికైనా సాయం చేయాల్సి వస్తే ముందుంటారు. అలాగే ఈ వృషభ రాశి వారు దయ, దానము, క్షమాగుణము కలిగి ఉంటారు. ఎవరినైనా గాని వీరిని విశ్వసించిన మంచి ఫలితాలను పొందుతారు. వీరు తమకు నచ్చని వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలవారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చుటకు ఎవ్వరికీ కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారు మాట చిరునవ్వులో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతరులతో కలిసి తన పనిని పూర్తి చేసుకోగల సామర్థ్యం కలిగి ఉంటారు. వీరికి మంచి కార్యాచరణ శక్తి ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. సాధించటానికి ఎంత కష్టమైనా పడే మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే వృషభ రాశిలో పుట్టినవారు అందరినీ కూడా ప్రేమిస్తుంటారు. వీరిది గొప్ప మానవత్వం అని చెప్పవచ్చు. వృషభ రాశిలో పుట్టిన వారికి సహనం చాలా ఎక్కువ. పన్నెండు రాశుల్లో కల్లా సహనం ఎక్కువగా కలిగిన రాశి ఏదైనా ఉంది అంటే అది వృషభ రాశి మాత్రమే. ఈ ఒక్క గుణం వల్ల మీరు చాలా ప్రత్యేకంగా అందరికీ నచ్చేలా కనిపిస్తూ ఉంటారు. ఎలాంటి చికాకునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అందరికీ నచ్చేస్తారు. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి కష్టాల్లో వదిలేసి పారిపోయే రకం అయితే అస్సలు కాదు. అయిన వాళ్ళకైనా స్నేహితులకైనా ఏ మాత్రం కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులైనా సరే వారు కష్టాల్లో ఉంటే వారికి వెన్నుదన్నుగా ఉంటారు. ఒక్కసారి ఎప్పుడైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మోసం చేయటం గురించి ఎప్పుడూ కూడా ఆలోచించరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరిని మోసం చేయటం ఎవ్వరి వల్ల కూడా కాదు. స్నేహంగా ఉండే వారికి వీరిను గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదను కాపాడుకోవటానికి జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. వీరు గొడవలకి చాలా దూరంగా ఉంటారు. గొడవలకు దిగే రకం అస్సలు కాదు. వృషభ రాశి వారు అదృష్ట రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచితనం, ధనం సంపాదన, స్వగృహం నిర్మించుకోవటం జరుగుతుంది. ఇక వృషభ రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం ఉంది. కానీ వీరు ఆమెను గుర్తించట్లేదు. ఒకవేళ మీరు గమనించుకుంటే గత ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతో మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు కూడా. కొన్ని పనులు అస్సలు మీరు కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుని ఉంటారు. ప్రమాదాల నుండి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం.
అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక దేవత అనేది ఉంటుంది. ఈ రోజుల్లో ఎవరికీ కూడా వాళ్ళ కులదేవత, కులదైవం గురించి ఏ మాత్రం కూడా ఐడియా అనేది ఉండటం లేదు. ఇక పిల్లలకైతే మరీ అస్సలు ఏమీ తెలియనే తెలియదని చెప్పాలి. ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకు చాలా చక్కగా, అలాగే మన ఊర్లో ఎప్పుడైతే మనం ఉండే వాళ్ళమో అక్కడ మీకు హృదయపూర్వక సంబంధించిన ఏదో ఒక చిన్న గుడిసె కానీ లేదంటే ఒక ఇల్లు కానీ ఉండేది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బతుకుతున్నారు. అలాగే వాళ్ళు ఏ మాత్రం కూడా ఇటువంటివన్నీ అస్సలు పట్టించుకోవటం లేదు. మీరు ఇవన్నీ ఎప్పుడూ కూడా మంచిని ఆరాధించాలి. ఇక ఇప్పటి వరకు అయితే ఈ వృషభ రాశి వారు అధికంగా ఎంతో నష్టపోవటం జరిగింది. అంటే రాశి చక్రంలో అన్నింట్లోకి ఒకటి రెండు రాశులలో చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ వృషభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థిక పరంగా నష్టపోయినట్లుగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదు. కానీ మీరు ఇంకా నష్టం నుంచి తేరుకోలేకపోయారని కూడా మనం గమనించవచ్చు. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవటం. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. మనకు ఆ కారణం అనేది తెలియక సతమతం అవుతూ ఉంటాం. మాకెందుకు ఇలా జరుగుతోంది, ఎప్పుడు ఇలా జరుగుతోంది అంటూ సతమతం అయిపోతూ కారణాలు వెతుక్కుంటాం. కానీ అస్సలు కారణం ఎప్పటికీ తెలియకుండా పోతుంది. ఎందుకు మనకు ఇలా జరుగుతోంది, ఎప్పుడు ఈ విధంగా ఎందుకు అవుతోంది అని ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహాన్ని కానీ లేదా పటాన్ని కానీ తీసుకుని వచ్చి, కుదిరితే, లేకపోతే ఖచ్చితంగా మీరు ఒక గుడికైనా వెళ్ళి ఆ దేవతను ఆరాధించటమో పూజించటమో చెయ్యండి. లేకపోతే నిత్యం ఆమెను స్మరించుకుంటూ ఉండండి. లేదంటే ఆ దేవతని అంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ మీరు నిత్యం పూజించుకుంటూ ఉన్నట్లయితే అన్నీ కలిసి వస్తాయి. ఇలా చేస్తే మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన పని మరొకటి ఉంది. ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్లతో మాట్లాడుకుని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠ చేసుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవి ఏవి కూడా పనికిరావు. దైవానుగ్రహం లేనిదే ఏమీ పొందలేము కూడా. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వారు ఆ దైవానికి సంబంధించినటువంటి పని అయినా సరే, ఏ పనైనా సరే నెగ్లిజెన్సీ చేయకపోవటం మంచిది. కాబట్టి మీరు మీ కులదైవాన్ని గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించాలి, ఎలా పూజించాలి, ఎలా నైవేద్యం పెట్టుకోవాలి, ఎలా ప్రసన్నం చేసుకోవాలి మీ పెద్దవాళ్ళని అడగండి. ఖచ్చితంగా వాళ్ళకు ఐడియా ఉంటుంది, ప్రతి ఒక్కటి చెప్తారు.
అలాగే ఆ దేవత యొక్క విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ మీ ఇంట్లో తెచ్చుకుని పూజ చేసుకోండి. ఇక మీ కులదైవం ఎవరో ఇక్కడ కామెంట్ బాక్స్లో నాకైతే తెలియజేయండి. ఇక మీరు ముందు చేయవలసిన పని ఏంటి అంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పనిని వెంటనే తక్షణం మీరు మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క విషయాన్ని అంతా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. ఏది దాచుకోరు. మీ ప్రతి ఒక్క చిన్న విషయాన్ని బట్టబయలుగా ఎదుటివారితో చెప్పేస్తూ ఉంటారు. వారు మంచిగా కనిపించారు కదా అందుకే చెప్పేశాను అని అనుకుంటూ ఉంటారు. వృషభ రాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది. దానికి కారణం కూడా మీరు ఎప్పుడు ఓపెన్గా ఉండటం. ఎప్పుడు ఏ పనైనా సరే చెయ్యాలి అనుకుంటే మీరు ఎవరికీ చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పని చేయండి. అలాగే మీ మీద నమ్మకం పెట్టుకొని, దైవం మీద మీరు నమ్మకం పెట్టుకొని మీ పని అన్నది మీరు చేసుకోండి. ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్క వారికి చెప్పి చూడండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తవుతుంది. వృషభ రాశి వారు ఎంత ఖచ్చితంగా పనిచేస్తారో, టాలెంట్గా ఉంటారు. మీరు పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్టు అనేది దొరకదు మీకు. కానీ కాస్త సపోర్టు అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని అందుకుంటారు. కానీ మీకు ఆ సపోర్టు లేకపోవటం వలన మీరు ఎక్కువ శాతం ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడవలసిన పని లేదు. మీ గ్రహాల్లో ఎప్పుడూ కూడా అవి మీకు చాలా అనుకూలంగా మారిపోతూ ఉన్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి గుణం, మీ మంచి పనులు మీకు ఫలితంగా అనేవి తిరిగి రాబోతున్నాయి. ఇక ఎక్కడి నుంచి మీ కర్మ ఫలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మంచిగా మారబోతున్నాయి. ఎందుకంటే మీరు ఏ పనులైతే చేశారో, ఏ మంచి పనులైతే చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ లాగా వచ్చేలాగా ఉన్నాయి. అలాగే ఏప్రిల్ నెలలో మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్లో ఏంటి అంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్లకు అనుకోకుండా మరింత మంచి సంబంధాలైతే కుదురుతాయి. అలాగే ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్లకు మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడుతుంది. ఇక మీరు ఏదైనా కూడా ఒక ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అనుకుంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసన్నమైందని. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుని ఉంటారు, ఎగ్జామ్స్ అనేవి రాశారు. అలాగే విదేశాల స్టడీ కోసం అప్లోడ్ చేయాలి. ఈ సమయంలో మంచి అనేది మీకు స్టార్ట్ అవుతుంది. ఇక మీ హెల్త్కి సంబంధించిన కొన్ని విషయాల్లో అయితే జాగ్రత్తగా ఉండాలి. ఇక నుంచి మీకు కాస్త హెల్త్ అప్సెట్ అయ్యే అవకాశం ఉంది. అప్ అండ్ డౌన్గా ఉంటుంది. అంటే మీరు పెద్దగా గాబరా పడాల్సిన అవసరం అయితే లేదు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు. కానీ ఎక్కువగా చికాకుగా, చిరాగ్గా ఉండేలాగా చేస్తూ ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వచ్చి చిరాకును కలిగిస్తూ ఉంటాయి. అలాంటి సమస్యల్ని మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి. వృషభ రాశి వారు ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీద చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉందో దాని మీద మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. హెవీ ఫుడ్ని కంప్లీట్గా తీసుకోకండి. ఇక్కడ ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. వృషభ రాశి వారు ఇక నుంచి దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక నుంచి మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా మంచి జరగబోతోంది. మీరు చేయాల్సింది కేవలం మీ కులదైవాన్ని మీరు ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీరు మీ కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ప్రతి నిత్యం కూడా ఏదో ఒకటి ఆమెకు సమర్పించుకుంటూ ప్రతినిత్యం ఆమెను స్మరించుకుంటూ ధ్యానించుకుంటూ ఆ దేవతను ఆనందపరచండి. తద్వారా మీ లైఫ్ ఇట్టే మారిపోతుంది. అలాగే మీకు తెలియకుండా మారిపోతుంది. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధన రూపేణ అనాథలకు, వృద్ధులకు మీకు చేతనైనంత సహాయం చేయండి. దాని వలన మీరు ఇంకా ఎక్కువ పుణ్యాన్ని పొందుకుంటారు. అలాగే వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతా స్వరూపం కదా. గోమాతను ఆరాధించటం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించటం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. చూశారు కదండి, వృషభ రాశి వారికి ఏప్రిల్ నెలలో జరిగే అద్భుతమైన ఐదు శుభవార్తలు, అలాగే వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతోంది, దాని వలన వారికి కలిగే లాభాలేంటి, నష్టాలేంటి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్నారు కదా. ఇంకా మీరు మన వీడియోకు లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.